ఈ మా రాజమ్మ.
ఆ.
బంతి బంతి పూల చెట్లు మా రాజమ్మ.
ఆ. ఈ వంకాయలు?
మా రాజమ్మే.
అవి కూడా మీ రాజమ్మయ్యేనా? ఆహా.
ఈ డ్రాగన్ ఫ్రూట్లు కూడా మా రాజమ్మే.
అవి కూడా మీ రాజమ్మయ్యేనా?
ఆ,
ఆ, ఇంకా?
ఇంకా చాలా ఉన్నాయి.
ఆ, చెప్పు.
ఇక్కడ మా ఫ్లవర్ కూడా రాజమ్మదే.
అది కూడా రాజమ్మదేనా?
ఇది కూడా రాజమ్మదే, ఇది కూడా రాజమ్మదే.
ఏది ఇయ్యా?
ఇది పట్టుకొని వస్తా.
ఆ, పట్టుకో. ఇరిసేసావా?
ఇరిగిపోయింది అదే.
అదే ఇరిగిపోయిందా? చూపించు, ఇట్లా ఇట్లా పెట్టి చూపించు. ఏం పువ్వు అది?
తెలీదు.
నాగవర్ధన.
నాగవర్ధన.
ఆ, ఇంకా చెప్పు.
మా ఆరెంజ్ బంతి పూలు చూడండి.
ఆ,
మా స్ట్రాబెర్రీస్ చూడండి.
మీ స్ట్రాబెర్రీనా?
మా చెట్లు చూడండి.
ఆ, చెప్పు. నువ్వు వెళ్ళమాక నానా, ఏమైనా ఉంటే వెళ్ళమాక.
స్ట్రాబెర్రీ చూడండి.
ఆ. స్ట్రాబెర్రీ చెట్టు ఏది? స్ట్రాబెర్రీ ఫ్రూట్ అదిగో.
మరబరి.
మలబరి ఏది? మలబరి.
ఇది మరబరి.
మలబరి. ఆ.
టమాటా చెట్లు.
అయ్యా?
అది మా రాజమ్మ.
అది కూడా మీ రాజమ్మయ్యేనా?
ఇది కూడా మా రాజమ్మదే.
ఆ,
ఈ పత్తి చెట్టు కూడా మా రాజమ్మదే.
ఆ,
అది కాయ మొత్తం కూడా మా రాజమ్మే.
ఆ.
ఈ చెట్లు కూడా నా రాజమ్మే.
మీ రాజమ్మయ్యేనా? ఆ,
ఇది కూడా మా రాజమ్మయ్యే.
ఏయి?
ఈ
ఏయి?
ఈ
అవి కూడా మీ రాజమ్మయ్యేనా?
బొప్పాయి కూడా రాజమ్మదే.
ఆ, ఆ, ఆ.
ఇది కూడా రాజమ్మదే. ఇది కూడా రాజమ్మదే. ఇది నాది.
అది నీదా? ఆహా.
ఇది వంకాయ.
వాకాయ చెట్టు మా అబ్బాయిదంట. ఆ,
చూడండి.
ఆ,
ఇది రాజమ్మదే.
ఆ,
ఇది కూడా రాజమ్మదే.
ఆ.
ఇవన్నీ రాజమ్మదే.
అన్నీ రాజమ్మయ్యేనా?
ఇది ఇది కూడా రాజమ్మదే.
ఈ ఫ్లవర్స్ చూసావా? ఈ ఫ్లవర్ చూడు. ఈ ఫ్లవర్ నువ్వు ఎప్పుడైనా చూసావా?
చూడలే.
ఆ. ఎక్కడైనా చూసావా? ఎవరింటి దగ్గరైనా?
చూడలే.
ఓకే, ఇది ఇది అది ఒకటే.
చూసా.
ఎక్కడ చూసావు?
మా ఒక పెద్ద చెట్టు ఉంది.
ఇగో ఇది చూడు, ఈ చూడు, రవ్వల రాణి పూలు.
ఆ?
రవ్వల రాణి పూలు.
ఏ చూసా.
ఎక్కడ చూసావు ఇవి?
మా అమ్మమ్మ ఇంట్లో చూసా.
మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూసావా? అవునా? మరి మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండకుండా మా ఇంట్లో ఎందుకున్నావు? ఇది ఎవరిల్లు?
మా అమ్మమ్మ వాళ్ళది.
మీ అమ్మమ్మ వాళ్ళదా? ఎవరు చెప్పారు మీ అమ్మమ్మ వాళ్ళదని?
మా అమ్మమ్మ వాళ్ళదని మా తాతయ్య చెప్పారు.
మీ తాతయ్య చెప్పాడా? ఆహా ఆహా.
ఇది కూడా మా రాజమ్మదే.
ఈ ఫ్లవరు?
కొయ్ కొయ్ కొయ్.
ఫ్లవర్ నేను కోయిన్లే.
ఇది కూడా మా రాజమ్మయ్యే.
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అని చెప్పి వాళ్ళ తాతయ్య చెప్పాడంట. ఆహా.
ఇది కూడా ఇది నాది.
ఇది నీదా?
అవును.
నువ్వు ములుగుచ్చుకుంటుండు.
ఇది రాజమ్మది.
ఎండిపోయినాయి అని రాజమ్మయ్యి, పచ్చిగా ఉండయన్నీ నీయి, అంతేనా?
ఇది కూడా రాజమ్మదే, కానీ పడిపోయింది. ఎల్లం కూడా మా రాజమ్మదే. ఎల్లం కూడా రాజమ్మదే.
అల్లం కూడా రాజమ్మదేనా?
ఇది కూడా రాజమ్మది. ఇది కూడా రాజమ్మదే. ఇది కూడా రాజమ్మదే.
అన్నీ రాజమ్మయ్యేనా? ఆహా.
ఇది కూడా రాజమ్మదే. ఇది కూడా రామజ్యం.
జామ చెట్టు.
జామ చెట్టు కూడా మా రాజమ్మదే. జామకాయలు చూడండి.
జామకాయలు చూడండి, జామకాయలు ఎవరయ్యి?
మా రాజమ్మ.
ఇంతకీ ఇట్రా, నీకు ఒక మాట చెప్తాను. ఇట్రా, ఎక్కడి నుంచో. ఇంతకీ నువ్వెవరివి చెప్పు. నువ్వు రాజమ్మ కొడుకువా, నాగశ్రీ కొడుకువా చెప్పు.
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు కాదు, ఒక్కడే చెప్పాలి.
రాజమ్మ.
రాజమ్మ కొడుకువేనా? కండేదే.
ఇద్దరు కొడుకులు.
నువ్వెవరి కొడుకు అడుగుతున్నా అమ్మ.
నేను మా అమ్మ కొడుకు, రాజమ్మ కొడుకు.
ఇద్దరు కొడుకువా? ఆహా. ఇట్రా, నువ్వు నుంచో, ఈ పూల దగ్గర నుంచో ఒకసారి నేను చూపిస్తాను ఫుల్గా. ఇచ్చాడు. హాయ్ చెప్పు.
హాయ్.
ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు? ఏ స్కూలు?
Saint Francis.
ఎక్కడ? ఎక్కడ?
హౌసా?
హౌస్ కాదు, స్కూలు.
పారాస్పేట.
పరాస్పేట ఎక్కడ అది?
బందర్లో ఉంటుంది.
బందరా మచిలీపట్నమా?
బందర్.
బందర్ కాదు.
బందర్. ఇది కూడా రాజమ్మ.
ఏది రాజమ్మది?
ఇది ఎక్కడ రాజమ్మ?
ఆ.